అందరికీ నమస్తే. నేను మిమ్మల్ని ఎల్లప్పుడూ విసిగించే MEE ANANDAM. మరొక దేవుని ఆరాధనా గీతంతో మీ ముందుకు. విసుగు అనుకున్న వారు వినకపోదురుగాక. యెహోవా గూర్చి క్రొత్త పాట పాడుడి, ప్రజలారా యెహోవాను సంకీర్తనం చేయుడి. యెహోవా గూర్చి క్రొత్త పాట పాడుడి, ప్రజలారా యెహోవాను సంకీర్తనం చేయుడి. దేవుని పాటలు పాడుడి, యెహోవా పేరును స్తుతించుడి. దేవుని పాటలు పాడుడి, యెహోవా పేరును స్తుతించుడి, స్తుతించుడి. యెహోవా గూర్చి క్రొత్త పాట పాడుడి, ప్రజలారా యెహోవాను సంకీర్తనం చేయుడి. ఆయన రక్షణకర్త అంటూ మీరు చాటించండి, ఆయన మహిమా స్వరూపంటూ మీరు తెలియపరచండి. ఆయన రక్షణకర్త అంటూ మీరు చాటించండి, ఆయన మహిమా స్వరూపంటూ మీరు తెలియపరచండి. ఆయన అద్భుతాలను దేశాలలో వివరించండి, అత్యంత స్తుతికి యోగ్యుడు అంటూ గుర్తించండి. ఆయన అద్భుతాలను దేశాలలో వివరించండి, అత్యంత స్తుతికి యోగ్యుడు అంటూ గుర్తించండి. ఆయన సజీవుడు, ప్రేమమయుడు, మన రక్షకుడు అంటూ పాడండి, పాడండి, పాడండి. యెహోవా గూర్చి క్రొత్త పాట పాడుడి, ప్రజలారా యెహోవాను సంకీర్తనం చేయుడి. యెహోవా గూర్చి క్రొత్త పాట పాడుడి, ప్రజలారా యెహోవాను సంకీర్తనం చేయుడి. దేవుడి విగ్రహం కాదంటూ నిగ్రహంతో చాటుడి, భయభక్తితో ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. దేవుడి విగ్రహం కాదంటూ నిగ్రహంతో చాటుడి, భయభక్తితో ఆయన ఆవరణంలో ప్రవేశించుడి. దేవుడు పక్షపాతం చూపని తీర్పర అంటూ ప్రకటించండి, ఆయన ఎదుట నీతిగా ఉంటూ ఆనందించండి. దేవుడు పక్షపాతం చూపని తీర్పరి అంటూ ప్రకటించండి, ఆయన ఎదుట నీతిగా ఉంటూ ఆనందించండి. ఆయన సజీవుడు, ప్రేమమయుడు, మన రక్షకుడు అంటూ చాటండి, చాటండి, చాటండి.
యెహోవా గూర్చి క్రొత్త పాట పాడుడి, ప్రజలారా యెహోవాను సంకీర్తనం చేయుడి. దేవుని పాటలు పాడుడి, యెహోవా పేరును స్తుతించుడి. దేవుని పాటలు పాడుడి, యెహోవా పేరును స్తుతించుడి, స్తుతించుడి. యెహోవా గూర్చి క్రొత్త పాట పాడుడి, ప్రజలారా యెహోవాను సంకీర్తనం చేయుడి. యెహోవా గూర్చి క్రొత్త పాట పాడుడి, ప్రజలారా యెహోవాను సంకీర్తనం చేయుడి. ఇలా మాటలతో, పాటలతో, పాఠ్యాంశాలతో మేము విసిగించే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ నమస్తే, ధన్యవాదాలు.